డబ్బులు అకౌంట్లో పడినాయా మీకు?
పడ్డాయండి, ఏడు వేలు పడ్డాయి, అకౌంట్లో పడ్డాయి. చాలా సంతోషంగా ఉంది. అకౌంట్లో పడంగానే తీసుకొచ్చాను. ఇదిగోండి మెసేజ్ కూడా వచ్చింది.
ఉమ్.
మెసేజ్ రాగానే చూసుకున్నాను, వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఇప్పుడు అకౌంట్లో డైరెక్ట్గా మీ అకౌంట్లో పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపించిందండి. చంద్రబాబు గారు అకౌంట్లో వేయటం, వాళ్ళని అడగకుండా మేము తెచ్చుకోవటం చాలా సంతోషంగా అనిపించింది మాకు.
అంటే ఇప్పుడు గతంలో మీకు అకౌంట్లో డబ్బులు పడినాయా సార్?
ఎప్పుడు లేదండి జగన్ ప్రభుత్వంలో నాకు ఎప్పుడు పడలేదు. ఏడు ఇప్పుడు ఏడు వేలు వేశారు. పిఎం కిసాన్ రెండు వేలు, ఐదు వేలు చంద్రబాబు గారు. ఏడు వేలు పడ్డాయి, ఏడు వేలు తెచ్చుకున్నాను.
అంటే ఇప్పుడు డబ్బులు రు- రుణభారం ఏమైనా తగ్గిద్ది అనుకుంటున్నారు ఇలాంటి?
తగ్గిద్దండి. నాలుగు కట్టల ముందు కట్టలు కానీ వస్తాయని మేము అనుకుంటాం కదా.
ఉమ్.
కూలోళ్ళకి కానీ ఏదైనా ఒక పది మంది కూలోళ్ళకైనా వస్తాయని మేము అనుకుంటాం. తీసుకొచ్చుకున్నాం, కూలోళ్ళకి ఇచ్చాను.
ఉమ్.
కూలీలు ఉండారు, కూలీలకు ఇచ్చాను.
సార్, ఇప్పుడు ఇలాంటి స్కీములు కూటమి గవర్నమెంట్ తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి, బాగుందండి. ప్రభుత్వం మట్టుకు బాగుంది.
ఇప్పుడు కు- రైతులకి డైరెక్ట్గా పంట అమ్మినమ్మంటున్న డబ్బులు నలభై ఎనిమిది గంటలు మీ అకౌంట్లో పడటంపై మీకు?
పడ్డాయండి, ఇరవై నాలుగు గంటల్లోనే పడ్డాయండి. మాకు అకౌంట్లో వడ్డమ్మంగలోనే ఇరవై నాలుగు గంటలు మాకు మెసేజ్ వచ్చింది. ఇరవై నాలుగు గంటల్లో పడ్డాయండి. చాలా సంతోషంగా ఉంది.